ఒక నమస్తేకా నమస్తే కదే రెండు వేల పదకొండులో పదిహేను పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కోసం తిరుగుతానే ఉన్నాడు ఈ సమస్యలు ఏమున్నా మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను ఉంటానని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్ పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికీ నేను న్యాయం చేస్తానని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేశాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దాని కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే ఆయన ఎప్పటి కూడా ఆయన మాతో ఉంటాడు మీరు అన్ని చెప్తున్నారు మీ కుటుంబ సమస్య మీరు చెప్తున్నారు కానీ లేవే అవి మీరు వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ నేను ఈ రోజు అరచే తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటానో మీకోసం కోసం ఉంటానో పోటి చేస్తానని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మిరజార్ మిమ్మల్ని మా కైదర్ గారు ఉండగా మిమ్మల్ని నేను అదునుకుంటా అక్కడ చేయలేను నేను జగన్ మోహన్ రెడ్డి గారు మా కోసం ఉన్నారు ఆయన ఉన్నారు కాదక్క ఎర్ర గట్టి మాట చెప్పండి ప్రశాంతంగా మీరందరూ మాకే కల్పిన్నట్లైతే